హరి ఓం. ప్రియాత్మ స్వరూపులారా, ఇది Matha Ananthananda Amma Odi కుటీరం, కామవరం గ్రామం, ఉరుకుంద క్షేత్ర సమీపం, ఆదోని మంత్రాలయంల మధ్య, కర్నూలు జిల్లా. వర్తమాన మహాభారతంలో ధర్మ సూక్ష్మాలు అనే ప్లేలిస్ట్ క్రింద నేను కొన్ని వీడియోలు డిస్నీ హాట్స్టార్లో లభ్యమవుతున్నటువంటి మహాభారతం, వ్యాసభారతమే కానీ అందులో కథ అదే, కథనం మారుతూ ఉండింది. ఇది గూఢచర్య యుద్ధపు నేపథ్యంలో మెదళ్లే ఆయుధాలుగా ప్రపంచవ్యాప్తంగా మానవతా ధర్మానికి, స్వార్థానికి, పెత్తందారీతనానికి మధ్య జరుగుతున్నటువంటి యుద్ధాన్ని వివరించే ప్రయత్నం చేస్తూ ఈ వీడియోల మాలిక చేస్తున్నాను. విశ్లేషణ కొంచెం లోతుగా ఉంటుంది కాబట్టి ఒక్కో ఎపిసోడ్ని 45 నిమిషాలు ఉంటే నేను 6 వీడియోలు చేయవలసి వస్తుంది. 22 నిమిషాల వీడియోల దగ్గరకు వస్తే 3 వీడియోలతో పూర్తవుతుందని ఆశిస్తూ ఉన్నాను. ఇప్పుడు 8వ వీడియో 45 నిమిషాలు ఉందండి. దీనిలో తొలి భాగం టైటిల్ సాంగ్ తర్వాత నుండి 9 నిమిషాల వరకు ఉన్నటువంటి వీడియోని విశ్లేషిస్తున్నాను. ఈ మొదటి భాగం ధృతరాష్ట్రుని దుఃఖం, గాంధారి ఓదార్పు, సంజయుడి సమాచారం ప్రధానంగా ఉన్నది. తెర మీద టైటిల్ సాంగ్ జింగిల్ పూర్తవగానే ధృతరాష్ట్రుడు ఆక్రోశము, ఆగ్రహము కలగలిసి కృధ్ధతతో బాకులు గురి చూసి వేస్తూ తాను సమర్ధుడిని, తనను ఇతరులు వంచిస్తున్నారు అనే ఆత్మతృప్తి పొందే ప్రయత్నంలో ఉండగా గాంధారి ప్రవేశిస్తుంది. ఆమె ప్రవేశాన్ని ఇతడు సస్పెక్ట్ చేస్తున్నట్టుగా, ఎందుకంటే అంధుడు కదా, చెవి మనకి తెర మీద ప్రధానంగా కనిపిస్తూ ఉంటుంది క్లోజప్లో. అంటే అతడు ఆమె అడుగుల సవ్వడి కాబట్టి నాలుగోదో ఐదోదో బాకు వేసేటప్పుడు అలా వేసి ఉంటే ఆమె లక్ష్యానికి అతడికి మధ్య నిలబడింది కాబట్టి ఆవిడ కుత్తుకలో నుంచి వెళ్ళిపోయి ఉండేది కాబట్టి కాలి దగ్గర పడేటట్టు కిందికి వేస్తాడు. వేసి గట్టిగా గద్దిస్తున్నట్టుగా, గర్జిస్తున్నట్టుగా, ఏకాంతం ఏకాంతం కావాలి మాకు, ఎవ్వరూ తనని డిస్టర్బ్ చేయకూడదు అన్న క్రోధం చూపిస్తూ ఉంటాడు. ఆమె ఇంకా నాథా అంటూ చెప్పబోతూ ఉంటే బాకు ఎంత తీవ్రంగా విసురుతాడంటే ఆమె అతడి గుడ్డివాడైనా కూడాను బాకులు విసిరే అతడి సామర్థ్యం నిజంగా మెచ్చదగింది. ఆమె వేసుకున్నటువంటి తల పైనుంచి ధరించేటటువంటి ఆ మేలి ముసుగు లేదా రాజచిహ్నం, ఆ చక్కని చేతి వర్క్, ఎంబ్రాయిడరీ వర్క్ చేసినటువంటి చక్కని పళ్ళు ఉంటుంది. అది గురికి అంటే ఆమె ఆ శిరోవస్త్రంలో నుండి బాకు వెళ్ళి ఆ లక్ష్యంలో దిగబడుతుంది.
ఆమె బాగా విభ్రాంతికి గురై ఉన్నటువంటిది. ఈ భాగాన్ని మనం ప్రతి ఎపిసోడ్ బిగినింగ్లో టైటిల్ సాంగ్ వస్తున్నప్పుడు ఆ జింగిల్లో ఇది మనకు కనిపిస్తూ ఉంటుంది. ఆమె డగ్గుత్తికతో ఒక భయము, ఎందుకంటే భర్త దగ్గర చనువు ఏర్పడలేదు ఇంకా అమ్మాయికి, కొంచెం గొంతులో భయము, బాధ, ఆ బాకుని తీస్తుంది. ఇతడు ఇంకా కోపంతోనే ఉండగా అతన్ని కూల్ చేస్తున్న ప్రయత్నంలో భాగంగా అమ్మాయి అంటుంది, కళ్ళ మీద గంతలు ధరించిన నా నిర్ణయం సరైనదే అనిపిస్తుంది. ఈరోజు ఈ నా పతిదేవుడికి ఇంత అన్యాయం జరిగిన ఈ జగత్తు చూడ్డానికి యోగ్యమైనది కాదు అంటే అప్పుడు అతడి గర్జన కొంచెం ఆగుతుంది. ఈ లోపలే సంజయుడు ప్రవేశించి అభివాదం చేస్తూ సభలో ఏం జరిగిందంటే అని చెప్పబోతూ ఉండగా ఇతడు పాండుకి పట్టాభిషేకం జరుగుతుంది, పట్టాభిషేకం చేస్తారు, ఇది తెలుసు నాకు, ఎందుకు పాండు చాలా ఆనందించి ఉంటాడే అంటాడు. ఇక్కడ దర్శకుడి ప్రతిభ ఎంతగా ఉంటుందంటే ప్యారలల్గా ఇటు ధృతరాష్ట్రుడు, అటు సభ, ఇద్దరి అక్కడ సభలో జరుగుతుంది, దాని పట్ల ఇతడి స్పందన రెండు వేర్వేరు సీన్లుగా కాకుండా కలగలిపి ప్యారలల్గా తీస్తారు. అద్భుతంగా ఉంటుంది ఆ ప్రతిభ నైపుణ్యం. ఇతడు సంతోషించి ఉంటాడే అనంటే సరిగ్గా అప్పుడు సభలో ఈ నిర్ణయం వలన ఎవరికి సంతోషం కలుగుతుంది రాజమాత, నేను పుట్టుకతోనే అన్నగారి సేవ అనే వ్రతం తీసుకున్నాను, నేను ఆయన పక్షం వహించగలను కానీ ఆయన స్థానాన్ని తీసుకోలేను అంటూ అతడేమో తన బాధను చెప్తూ ఉన్నాడు, ఇతడేమో దానికి విపర్యాయాన్ని ధృతరాష్ట్రుడు ఎక్స్పెక్ట్ చేస్తాడు. ఎందుకంటే అతడి మనసులో అధికార దాహం ఉంది, అందరికీ అదే ఉంటుంది అన్న దగ్గర ఉంటాడు. ఇలా అని సంజయుడితో వెంటనే తెర ఇక్కడికి మారుతుంది, ధృతరాష్ట్రుడి మందిరానికి కెమెరా. అతడు అంటాడు, గాయం తనే చేసి తనే లేపనం పూయడం అనే ఈ కపటాన్ని ఎప్పుడు నేర్చుకున్నాడో నా తమ్ముడు పాండు నాకు తెలియకపోయింది. సెల్ఫ్ పిటి అన్నమాట. నడిచిందా అతిశయం లేదా ఆత్మన్యూనత అని. అయితే దీనికి భీష్ముల వారు అనే ఉంటారే, పితామహులు అనే ఉంటారే, ఇది ధర్మం అని.
అని అంటే సంజయుడు సమాధానం ఇవ్వడానికి బదులుగా కెమెరా మన తెర మీద మనకి సభ కనిపిస్తుంది. భీష్ముడు అదే అంటాడు, ఈ ధర్మాన్ని నువ్వు నెత్తికెత్తుకోక తప్పదు, ఎందుకంటే వ్యక్తి కంటే ధర్మం గొప్పది, ప్రేమ ధర్మాల్లో కూడా ధర్మమే గొప్పది. ఈ మాట సూర్యచంద్రులతో పోలుస్తూ ధర్మం సూర్యుడి వంటిది, ప్రేమ చంద్రుడి వంటిది. ప్రేమ చంద్రుడిని ఎంచుకుంటే చల్లదనం ఉండొచ్చు గాక, కానీ చీకటి కూడా ఉంటుందని విదురుడికి కూడా ఇదే చెప్పాడు. కేవలం పాండుకేం చెప్పట్లే భీష్ముడు. కానీ ధృతరాష్ట్రుడికి మాత్రం అతడి జీవితం, అతడి ఆలోచన, అతడి ప్రతి క్షణపు స్పందన సింహాసనం చుట్టే తిరుగుతుంది, అధికారం చుట్టే తిరుగుతుంది. కాబట్టే ఇలాంటి కాంక్షాపరులు కుట్రదారుల చేతుల్లో త్వరగా ఏజెంట్లు అయిపోతూ ఉంటారు. ఆ మాట భీష్ముడు అంటూ, కాబట్టి నువ్వు ఈ భారం వహించక తప్పదు, కనుక సింహాసనాన్ని అధిష్ఠించు అనంటే ధృతరాష్ట్రుడు ఎంత కోపంగా ఉండగా దానికి పాండు ఏమన్నాడంటే అంటూ సంజయుడు చెప్తాడు. అంటూ ఏమన్నాడు అనంటే, తాను భరతుడిలాగా శ్రీరాముడి పాదుకలు తనకు బదులుగా రాజ్యం వెళ్ళినట్టుగా నేను అన్నగారియే పాలిస్తున్నారు అన్న భావాన్ని ధారణ చేస్తూ నేను నడుస్తాను అనంటే వెంటనే ఏమి విరగబడి నవ్వుతాడో ధృతరాష్ట్రుడు, పగలబడి నవ్వుతూ ఉంటాడు. అయితే నా పాదుకలు తీసుకెళ్ళడానికి వచ్చావా నువ్వు సంజయ? ఇప్పుడు నా పాదుకల్ని సింహాసనం మీద పెట్టి తను కింద కూర్చొని పరిపాలిస్తాడా పాండు? అతడు ఎప్పటికీ వదులుకోడు రాజ్యాన్ని, సింహాసనాన్ని, అతడి కొడుకులు వదులుకోరు. ఇంకా ఎప్పటికీ నా జీవితాన్ని అంధకారంలోకి నెట్టేశాడు పాండురాజు, నన్ను అంధకారానికి బందీని చేశాడు పాండురాజు అంటూ భయంకరంగా బోరుమని ఏడుస్తూ ఉంటే గాంధారి దగ్గరికి వచ్చి తడుముకుంటూ వస్తుంది. ఆమెకి పడక గది ఇంకా అలవాటయింది, కానీ ఇతడు అభ్యాసం చేసేటటువంటి గదిలో ఎక్కడ ఏమున్నాయో తెలియదు కదా. సో తడుముకుంటూ భర్త దగ్గరకు వచ్చి ఆయన భుజాలు పట్టుకుంటే అతడు కుప్పగూలి బాగా నవ్వుతున్నవాడు కాస్త బోర్మని ఏడుస్తూ ఉంటాడు. సంజయుడు భార్య ఓదారుస్తుంది రాకుమారుణ్ణి, కొంచెం తటపటాయిస్తూ బయటికి వెళ్ళిపోతాడు. గాంధారి స్పర్శని, ఆమె బాసటని ఆ దుఃఖంలో అంగీకరిస్తాడు. భయంకరంగా ఏడుస్తూ ఉంటాడు. నువ్వు నన్ను స్పర్శించొద్దు, నేను నిన్ను అనుమతించలేదు అన్నవాడు ఇప్పుడు ఆమె భర్తని ఓదారుస్తూ ఉంటే ఆ స్పర్శని, ఎందుకంటే ఏ ఆధారం లేదు, దుఃఖం అతిశయంతో ఉంది కాబట్టి ఏడుస్తూ ఉండగా కూలబడి ఏడుస్తూ ఆవిడ ఓదారుస్తూ ఉంటే అప్పుడు స్పృహకొచ్చి ఆమెను ఒక్క నెట్టు నెట్టేస్తాడు. ఇందులో ధృతరాష్ట్రుడి యొక్క పదవి కాంక్ష ఎంత భయంకరంగా ఉందో మనకి ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. ఇతడి జీవిత పర్యంతము అదే ఉంటుంది.
ఇలా ఏదో ఒక దీనికి, ఏదో ఒక కాంక్షకి, ఆశ, మోహం ఇలా ఉన్న వాళ్ళకి అన్ని అరిషడ్ వర్గాలు ఉంటాయి. కామ, క్రోధ, లోభ, మోహ, మదమాశ్చర్యాలు అలాంటి వాళ్ళనే వెతికి పట్టుకుంటారు కుట్రదారులు. అసలు ప్రజల్లో అవి అలాంటివే ఉండేందుకు మాస్ సినిమాలు, మాస్, ఊర మాస్ అంటే భయంకరమైన తమో గుణం, భయంకరంగా అరిషడ్ వర్గాలు పెచ్చరిల్లి ఉండడం. కావాలంటే ఇప్పుడు నెట్లో చూసుకోండి, ఎక్కడ చూసినా మాంసపు వంటలకి వేల వేల లక్షల మిలియన్ల వ్యూలు, వేల మంది సబ్స్క్రైబర్స్. అదే సత్యమో ధర్మమో చెప్తే ఎవరూ చూడరు. చూస్తూ ఉన్నదే మనం. ఇక శృంగారం అయితే ఆ పోర్న్ గురించి, ఆ పోర్న్ స్టార్స్ గురించి నాకు తెలియదు నాయన. విషయం అయితే ఇది. ఇంత తామస ఉంటేనే సమాజం బానిసత్వంతో బ్రతుకుతుంది. ఇదే కార్పొరేటిజం పేరిటైనా, పాలిటిక్స్ పేరిటైనా, మీడియా జర్నలిజం పేరిటైనా ప్రచారిస్తోంది ఇదే. ఇలాంటి వాడు కాబట్టే ధృతరాష్ట్రుడు శకుని చేతిలో పావు. అది ఎలాగో ఏమిటో తదుపరి వీడియోలో మనం విశ్లేషణ చేద్దాం. ఇది మీకు నచ్చితే, ఈ కంటితో చూస్తే, ఈ మహాభారతం వర్తమానంగా మీకు అనిపిస్తే 10 మందికి ప్రచారించవలసిందిగా అర్థిస్తూ, వీడియో వీక్షించినందుకు కృతజ్ఞతలు అర్పిస్తూ హరి ఓం. మా కోయిలమ్మ ఓ కూసేస్తోందండి.